హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఒక చిన్న టిప్ వీడియో. ఏంటంటే ఇది హార్పిక్ అండి. ఎప్పుడైనా మన సింక్ డ్రైనేజీ క్లీన్గా ఉండాలంటే ఈ పౌడర్ని ఒక ప్యాకెట్ నెలకు ఒక్కసారి ఇలా చేయండి. సింక్ పైప్ అంతా క్లీన్గా అయిపోతుంది. ఈ పౌడర్ని నైటే వేసి మనం ఉంచి ఇలా పౌడర్ని మనం మొత్తం ఆ పైప్ దగ్గర మనం పోసేసి క్లీన్గా దాంట్లో మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్ వేసి ఉంచాలి. ఉంచాక తెల్లారిపాటికల్లా దాంట్లో అంతా క్లీన్ అయిపోతుంది. మీరు కొంచెం హాట్ వాటర్ వేసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు. మనం ఇలా వాటర్ వేయంగానే ఆ పౌడర్లో ఉన్న హార్పిక్ పౌడర్ కదా ఇలా పొంగుతుందండి. అలా పొంగినప్పుడు ఆ పైప్లో ఏమైనా క్లీనింగ్ ఉంటే మొత్తం పోతుంది. ఇలా నైట్ అంతా మనం ఉంచేసాక తెల్లారి క్లీన్ చేసుకోవాలి. చూసారా ఎలా పొంగుతుందో? ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి టిప్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా వాటర్ ఎలా వెళ్తున్నాయో ఇప్పుడు క్లీన్గా. నచ్చితే లైక్.